అమర వీరులకు జోహార్లు, తెలంగాణ అమర వీరులకు. ఎవరి కోసం జూన్ 2వ తారీఖు నాడు పార్టీ పెట్టాలి? ఏం కష్టం వచ్చింది? కంటికి కష్టం వచ్చిందా? కడుపు కష్టం వచ్చిందా? ఏం కష్టం వచ్చింది? ఏం కష్టం వచ్చింది అంటే ఇవాళ కడుపు బువ్వ 4 ఏళ్ళు నోట్లో పోయే బాధ కాదు ఇది. రేయనక పగలనక కష్టపడ్డటువంటి వాళ్ళు, పోరాటం చేసిన వాళ్ళు, సంసారాలాగం చేసుకున్న వాళ్ళు, అగ్గితోటి బలిపెట్టుకున్నటువంటి వాళ్ళు, రైళ్ళకి ఎదురుపోయినటువంటి వాళ్ళు, ఇంతమంది బలిదానాలు, ఇంతమంది కష్టాలు ఉండగా ఒక రాష్ట్రం పోరాటాల త్యాగాల పునాదులు వచ్చిన రాష్ట్రం లోపట ఒక ప్రజాకంటకుడుగా మారి అరాచకంగా ఇవాళ రాష్ట్రాన్ని పాలిస్తూ ఉన్నప్పుడు బాధ్యతగా ఉద్యమకారుడు నిలబడాలా వద్దా? ఆ నిలబడాలనేది నిజమే అయితే జూన్ 2 తోటే ప్రారంభం కావాలనుకున్నాం. ఇవాళ ముందుకు వచ్చినాం. ఎవరి ఆశీర్వాదం కోసం వచ్చినాం? ప్రజల ఆశీర్వాదం కోసమే వచ్చినాం. కొంతమంది అంటుంటారు ఎప్పుడు, మరి మీరు కోటీశ్వరులు కాదు కదా, వేల కోట్లు రావు కదా మీకని. నిజంగానే నేను అడుగుతా ఉన్నా, ఇవాళ తెలంగాణ రాష్ట్రం రాకముందుకు ఉప ఎన్నికలు వస్తే కేసీఆర్ పైసలు పంచిండా? ఏ పాటి పంచిండు? కానీ కేసీఆర్ పైసలు పంచకపోయినా ఇవాళ తెలంగాణ కార్యకర్త నాయకుల్ని గెలిపించుకున్నాం, అసెంబ్లీకి పంపినాం. కానీ నిన్న జరిగిన వరంగల్ సభలో 300 రూపాయల నుంచి 500 రూపాయలు ఇస్తే తప్ప ఎవరు ట్రాక్టర్ లెక్కలే. ఇవాళ ఇక్కడ ఎవరన్నా పైసలు ఇస్తే వచ్చిన వాళ్ళు ఉన్నారా? పైసలు ఇవ్వని వాళ్ళు ఎవరైతే పైసలు లేకుండానే మా పార్టీ కావాలి, ఇంటి పార్టీ అని వచ్చిన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళ చేతులు ఎత్తాల్సిందిగా కోరుతా ఉన్నా. అయ్యా కెమెరామెన్లు, మీరు ఎప్పుడో చాలాసార్లు కేసీఆర్ అయిందానికి కాందానికి చేయెత్తమంటే లేపటోళ్ళు కాదు, ఇప్పుడు మంచిగా తీసుకోండి, మంచిగా ఎత్తండి అయ్యా చేయలు. ఈ విషయం.